Hi friends, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మనం ఈ రెసిపీ స్టార్ట్ చేసుకుందామండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives. Easy recipes అండి, అన్ని ఈజీ సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో ఉంటాయి. నన్ను ఫాలో అవుతున్న అందరికీ తెలిసిన విషయమే, కొత్త వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చెప్తున్నా అండి. ఈజీగా సింపుల్ టిప్స్తో మన ఛానల్లో అన్ని వెజ్ నాన్ వెజ్ రెసిపీస్ ఉంటాయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ లైకే అండి, తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఈరోజు అయితే మీరు తమ్నేల్ చూసే ఉంటారు, మంచి వెరైటీలో kakaraKaya curry చాలా సూపర్గా ఉంటది. ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి, చేదు లేకుండా చాలా కమ్మగా సూపర్గా ఉంటది. ఈ వెరైటీలో కర్రీ చేస్తే చపాతీలోకి పూరీలోకి అద్భుతంగా ఉంటదండి. రైస్లో కూడా సూపర్గా ఉంటది. 2-3 డేస్ అయినా కూడా కర్రీ చెడిపోదు. మనకు సూపర్ టేస్టీగా చాలా రోజులు నిలువ ఉండేలాగా ఈ కర్రీ మనం ప్రిపేర్ చేసుకుందాం. ఈ కర్రీ చేసే విధానం చూద్దామండి. ముందుగా ఇగో నేనైతే ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకొని ఇలా పొడుగ్గా తరిగాను చూడండి. ఈ ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టానండి. ఒక 15 మినిట్స్ ఉప్పు నీళ్ళల్లో నానబెట్టాను. ఒక 1 టీ స్పూన్ సాల్ట్ వేసి నానబెట్టాను. ఇప్పుడు చేదు లేకుండా ఉండడానికి టిప్ అండి, కొన్ని ఉల్లిపాయలు వేసేసి చక్కగా అన్ని నలిపేయాలి. ఇవి ఎలా అంటే కాకరకాయలు కొంచెం ట్రాన్స్పరెంట్ అవుతాయండి, ఇట్లా మెత్తగా ఉడికించిన వాటిలాగా కలర్ లైట్గా ఇగో ఇట్లా లైట్ కలర్లోకి వస్తాయి. అలా అయ్యేంత వరకు మనం ఇలా చక్కగా నలిపేయాలి. ఈ పైన చెక్కు తీయాల్సిన అవసరం లేదు, ఏం లేదండి. చేదు ఇష్టం ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ ఇట్లా ఆనియన్స్ వేసి ఉప్పు నీళ్ళల్లో వేసి తీసి వేసేసుకుంటే సరిపోతుంది. కాకపోతే కొందరికి చేదు ఇష్టం ఉండదు, చిన్నపిల్లలు కానీ చాలా మంది కాకరకాయ తినడానికి అబ్బా చేదు ఉంటది కాకరకాయనా అంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ రెసిపీ చెప్తున్నాను. చేదు ఒంటికి చాలా మంచిది, కానీ ఆ చేదు తెలియకుండా ఈరోజు కర్రీ చేసుకుందాం మనం. ఒక 5 మినిట్స్ అట్లా పడుతుందండి. మనము కాకరకాయలు ఇలా చేదు లేకుండా అవ్వడం కోసం మనం ఇలా ఆనియన్స్ వేసి కాకరకాయలు అన్నీ ఇలా పిసికేస్తున్నాం. మెత్తగా కాకరకాయలు ఇట్లా పడితే మెత్తగా అయ్యేంత వరకు మనం నీళ్ళల్లో వీటిని నలిపేయాలండి. కాకరకాయలు చూడండి, ఇలా అంటే మెత్తగా అయిపోయాయి చూసారా, గ్లాస్ లాగా ట్రాన్స్పరెంట్ అయ్యాయి, కలర్ కూడా లైట్ కలర్లోకి వచ్చాయి. ఇలా అయ్యేంత వరకు మనము వీటిని నీళ్ళల్లో నలిపేయాలి. గ్రీన్ కాకరకాయ అయినా పర్లేదు, ఇలా వైట్ కాకరకాయ అయినా పర్లేదు. మీకు ఏ కాకరకాయలు అందుబాటులో ఉంటే ఆ కాకరకాయలను ఈ పద్ధతిలో ప్రిపేర్ చేయండి. ఓకే అండి, ఇవి పక్కన పెట్టి మిగతా ప్రాసెస్ చూద్దాం మనం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నా అండి.
మందపాటి కడాయి తీసుకున్నాను. పాత్ర ఏదైనా పర్లేదు, కొంచెం మందంగా ఉండేది తీసుకోండి, అప్పుడే మాడకుండా చక్కగా ఫ్రై అవుతాయి కాకరకాయలు. ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి, ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు వేసాను. కొంచెం ఇలా కడాయికి స్ప్రెడ్ చేద్దాం. ఈ రెసిపీ అయితే చాలా డిఫరెంట్ స్టైల్లో చాలా సూపర్గా ఉంటుందండి. ఇంట్లో మాకు అందరికి చాలా ఇష్టం ఇది. డేస్ అంటే మార్నింగ్ చేసామనుకోండి, ఈవినింగ్ వరకు ఇంకా టేస్ట్ పెరుగుతుంది, రేపు మరుసటి రోజు ఇంకా టేస్టీగా ఉంటుందండి. అందుకే చెప్తున్నాను, 3 డేస్ అయినా కూడా ఈ కర్రీ చెడిపోదు, సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఆయిల్ వేడైందండి, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. అదేవిధంగా కొన్ని ఆవాలండి. ఆవాలు జీలకర్ర చాలా తక్కువ, కొంచెమే వేసుకోవాలి. చూడండి, ఆవాలు జీలకర్ర చిట్పట్లాడుతూ ఉన్నాయి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిరపకాయ ఇవి ఇందులో వేసేస్తున్నాను. ఇవి వేసిన వెంటనే కొంచెం పసుపు అండి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. నచ్చిన వాళ్ళు వేయండి, లేదా స్కిప్ చేయండి. వేసినా వేయకపోయినా పర్లేదండి, మీ ఇష్టము. ఆనియన్ వేసిన వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత పసుపు వేసేసాను. కొంచెం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా లైట్గా స్మెల్ వస్తే సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన స్మెల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ కాకరకాయ ముక్కలు ఇందులో ఇలా నీళ్లు తీసేసి వేసేసుకుందామండి. ఈ తాలింపు అనేది కాకరకాయ ముక్కలతో పాటు వేగుతుంది కాబట్టి నేను ఎక్కువ వేంపలేదండి. మనం ముందుగానే ఎక్కువ వేంపామనుకోండి, తాలింపు మాడిపోతుంది, కాకరకాయ ముక్కలు వేగవు. అందుకనే ఇలా మనం కొంచెము వేగగానే ఈ కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. కొంచెం స్టవ్ తగ్గిస్తున్నాను. ఇలా అంతా ఒకసారి కలిపేసుకోవాలి.
చూడండి, ఇలా అంతా కలిపిన వెంటనే ఒక హాఫ్ టీ స్పూన్ బెల్లం పొడి అండి. చూడండి, బెల్లం పొడి వేస్తున్నాను. మీ దగ్గర బెల్లం ఉన్నా పర్లేదు, షుగర్ ఉన్నా పర్లేదు, ఇదే టైంలో వేసేయండి. ఇది తీయదనం ఉండదు, అందుకే నేను హాఫ్ టీ స్పూన్ వేసాను. మీకు ఎక్కువ స్వీట్గా ఇష్టం ఉంటే మాత్రం 1 టీ స్పూన్ వరకు పడుతుంది, షుగర్ అయినా బెల్లం పొడి అయినా. బెల్లమే అనుకోండి, ఇంత ఈ మోతాదులో ఇంత మాత్రం వేస్తే సరిపోతుందండి. సూపర్ మార్కెట్లో దొరుకుతుంది బెల్లం పొడి, అది తెప్పించుకొని ఉంచుకున్నాం అనుకోండి, కొన్నిట్లలో పొడిగా బెల్లం అవసరం ఉన్నప్పుడు మనము అది వాడుకోవచ్చు. డిమార్ట్లో కూడా ఉంటుందండి. సూపర్ మార్కెట్, ఏ సూపర్ మార్కెట్లో అయినా కూడా ఇప్పుడు చక్కగా బెల్లం పొడి దొరుకుతూ ఉంది. చూసారు కదా, ఈ తాలింపు అంతా ఇప్పుడు ఇదంతా కలిపేసాను. చక్కగా మూత పెట్టేసి kakaraKaya ఉడకాలి, వేగాలి. అప్పటి వరకు మనం ఫ్రై చేద్దాం. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ మనం kakaraKaya వేగేంత వరకు వేంపుకోవాలి. kakarakayaలు వేగిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. చూద్దామండి. మధ్య మధ్యలో కలపాలండి, లేకపోతే ఇట్లా కడాయికి అతుక్కొని నల్లగా అయిపోతాయి. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఇప్పటితో అయిపోయింది అనుకోకండి, చాలా ప్రాసెస్ ఉంటుంది. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్టార్టింగ్లో కొంతసేపు చూసి ఆంటీ కర్రీ మాకు బాగా రాలేదనొద్దు, కానీ ఇప్పటికైతే పెట్టేవాళ్ళు, మెసేజ్లు పెట్టే వాళ్ళందరూ ఆంటీ కర్రీస్ సూపర్ అని చెప్పి చెప్తూ ఉన్నారు. మీ అందరి సపోర్ట్కి, మీరు ఇచ్చే మెసేజ్లకి చాలా చాలా thanks అండి. తప్పకుండా మెసేజ్ చేయండి, ఎందుకంటే ఆ మెసేజ్ తోటే నాకు హ్యాపీ అనిపిస్తుంది. మీకు నచ్చిందా లేదా, ఇంకెలా చేయాలి ఏంటి అనేది నాకు తెలుస్తూ ఉంటుంది. తప్పకుండా మెసేజ్ మాత్రం చేయండి, లైక్ కూడా తప్పకుండా చేయండి. చూద్దామండి. చూడండి, తాలింపుతో పాటు kakarakayaలు కూడా చక్కగా వేగాయి. ఈ టైంలో మనం ఒక చిన్న టమాటా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఎక్కువ టమాటా వేయొద్దండి, ఒకటే టమాటా వేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే 1 టీ స్పూన్ కారం వేస్తున్నా అండి.
కర్రీ అయితే కలర్ఫుల్ కనబడుతుంది. చక్కగా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఎండు కొబ్బరి పొడి 2 టీ స్పూన్లు అండి. సాల్ట్ రుచికి సరిపడా 1 టీ స్పూన్ వేస్తున్నాను. మీరు తినేదాన్ని బట్టి ఉప్పులు కారాలు వేసుకోండి. ధనియాల పొడి 1 టీ స్పూన్ అండి. ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ కూడా కొంచెం తగ్గిస్తున్నాను. ఈ టైంలో ఒక 1 కప్పు చిక్కటి పెరుగు తీసుకోవాలండి. ఇట్లా బీట్ చేయాలి. ఈ పెరుగు ఇందులో వేసేస్తున్నాను. గడ్డలు గడ్డలు లేకుండా చక్కగా బీట్ చేసి వేసుకోవాలి. పెరుగు వేసినప్పుడు మాత్రం స్టవ్ సిమ్లో పెట్టాలండి. నేనైతే చిక్కటి ప్యాకెట్ పెరుగు వేసాను. ఎంత చిక్కగా ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది. మీకు పులుపు ఇష్టం ఉంటే పుల్లటి పెరుగు కూడా ఈ కర్రీకి వాడుకోవచ్చు. నేనైతే ఈ రోజు ఫ్రెష్గా తెప్పించిన పెరుగు కాబట్టి పులుపు తక్కువ ఉంటుందని ఒక టమాటా వేసాను. పుల్లటి పెరుగు అయితే టమాటా కూడా వేయాల్సిన అవసరం లేదండి. చూడండి కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్ ఉందో. ఇదైతే కొంచెము మీడియం టు సిమ్ ఫ్లేమ్లో ఉడికిస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మూత తీసి పెట్టి ఉడికించాలి. చూడండి ఎంత కలర్ఫుల్ కనబడుతుందో. పెరుగు వేసామంటే ఆల్మోస్ట్ కర్రీ అయిపోవచ్చినట్టే అండి. పెరుగు వేసిన తర్వాత ఎక్కువసేపు మనకు టైం పట్టదు. ఎంత కలర్ఫుల్ ఉందో టేస్ట్ అయితే నాకు ఆ టేస్ట్ గుర్తుకొస్తుంది. అంటే మేము ఎక్కువ తింటూ ఉంటాం కదా, ఈ రెసిపీ భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసేస్తున్నా. నేను ఎక్కువ ఇలా చించి వేస్తాను. ఇలా చించేసరికి కొత్తిమీరలో ఉండేటువంటి ఫ్లేవర్ బయటకు వస్తుందండి. వచ్చి కర్రీకి మంచిగా ఫ్లేవర్ పట్టుకుంటుంది. చూడండి ఎంత బాగుందో, ఎన్నో మసాలాలు వేసి చేసినట్టుగా ఉంది కర్రీ. చూసారా? స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
చూసారు కదండి, మనం స్టవ్ ఆఫ్ చేసినాక ఇంకా నూనె బయటకు వచ్చేసింది. ఎంత తక్కువ వేసినా పెరుగు వేసామంటే అందులో ఉండే నూనె అంతా బయటకు వచ్చేస్తుంది. అంటే మీరు చాలా ఎక్కువ నూనె వేసిండ్రు అనుకోకండి, మనం ఎంత నూనె వేసినా కూడా బయటకు వస్తుందండి. ఎంత తక్కువ వేసినా కూడా పెరుగు వేసిన వెంటనే నూనె బయటకు వచ్చేస్తుంది. చూసారు కదండి, simple easy tasty recipe variety kakarakaya curry. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.